వన్ ఫిఫ్టీ సిక్స్ ఎకర్స్లో స్ప్రెడ్ అయి ఉన్న ఈ temple world largest Hindu temple. ఎనభై ఒక్క ఆలయాలు, ముప్పై తొమ్మిది మండపాలు, ఇరవై ఒక్క గోపురాలు, ఏడు ప్రాకారాలు కలిగిన ఈ ఆలయాన్ని చోళులు, పాండ్యులు, హోయసల, విజయనగర సామ్రాజ్య రాజులు కలిసి తరాలు పాటు నిర్మించారు. ఇదే మన తమిళనాడులోని శ్రీరంగం. శ్రీరంగం అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది మాత్రం ఈ రాజగోపురం. ఇది నిజంగా గోపురాలకే రాజు. పదమూడు అంతస్తులు, రెండు వందల ముప్పై ఆరు అడుగుల ఎత్తుతో ఉన్న ఈ గోపురం ఏషియాలోనే అతిపెద్ద గోపురం. అయితే ఇది నిర్మించటానికి దాదాపు నాలుగు వందలేళ్లు పట్టింది. ఇంత అద్భుతంగా కలియుగ వైకుంఠంగా పిలువబడే ఈ ఆలయానికి ఒక విషాదమైన చరిత్ర కూడా ఉంది. థర్టీన్త్ సెంచరీలో అల్లావుద్దీన్ ఖిల్జీ జనరల్ అయిన మాలిక్ కఫూర్ ఈ గుడిపై దాడి చేశాడు. ఇక్కడి భక్తులు, పూజారులు ఉత్సవ విగ్రహాన్ని తిరుపతిలో దాచి వీరిపై పోరాడారు. అలా గుడి మొత్తం రణరంగంలా మారి దాదాపు పదమూడు వేల మంది హిందువులు మరణించారు. ఇక్కడితో ఆగక మాలిక్ కఫూర్ సైన్యం బంగారు విగ్రహం కోసం వెతకసాగారు. వీళ్ళని డైవర్ట్ చేయడానికి వెల్లాయ్ అనే దేవదాసి డాన్స్ చేస్తూ సైన్యాధిపతిని మాయ చేసి గోపురం పైకి తీసుకెళ్లి చంపుతుంది. తను కూడా అక్కడి నుంచి దూకి ప్రాణాలను అర్పిస్తుంది. మీరు చూస్తే గుడిలో ఇరవై గోపురాలు రంగులతో అద్భుతంగా ఉంటే ఒక్క ఈ గోపురం మాత్రమే తెల్లగా ఉంటుంది. తన త్యాగానికి గుర్తుగా ఈ గోపురాన్ని ఎప్పుడూ తెల్లని సున్నంతో ఉంచుతారు. చూశారు కదా, శ్రీరంగం ఒక ఆర్కిటెక్చరల్ మార్వెలే కాదు, ఎన్నో త్యాగాలతో మన కోసం దాచిన ఒక అద్భుతం. సో తప్పకుండా చూడండి.